మీకు అంటే ఒకవేళ కలంకారీ డిజైన్స్ కాదు, సింపుల్గా ఫ్లోరల్ డిజైన్స్ కావాలన్నా మీకు ఫ్లోరల్ డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉంది. బట్ బార్డర్స్ డిజైన్స్ మీకు జరీ బార్డర్ సేమ్ డిజైనే వస్తుంది. మొత్తం కూడా విలేజ్ స్టైల్ ప్రింటెడ్. మీకు ఇందులో శారీలో కనిపిస్తున్న ప్రింట్ అంతా విలేజ్ స్టైల్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
అండి అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు ఆఫర్స్లో అండి, ఆఫర్స్లో కాటన్ శారీస్ చూపిపోతున్నాను. అంటే ఇప్పుడు మనకి మొత్తం కూడా కలంకారీ డిజైన్స్ చాలామంది అడుగుతున్నారు. మీకు ప్యూర్ అంటే ఇవంతా కూడా హ్యాండ్లూమ్ కాటన్, మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటనే వస్తుంది. బట్ వీటి మీద ప్రింటెడ్ డిజైన్స్ వస్తుంది. సో చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మీకు సేల్లో మీకు ప్రైజెస్ రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాం. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ మొత్తం కూడా Printed Cotton Sarees అండి. మీకు శారీ అంతా కూడా హ్యాండ్లూమ్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బట్ శారీలో కనిపించే డిజైన్స్ ప్రింటెడ్ డిజైన్స్, అది కూడా కలంకారీ డిజైన్స్. శారీ మీకు వన్ సైడ్ బార్డర్ అండి, అంటే పైన బార్డర్ అంటూ మీకు శారీలో స్మాల్ వస్తుంది. Bottom border zari border combination చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. మీకు జరీ బార్డర్స్ చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు వస్తున్న చిన్న చిన్న ఒకేషన్స్ కూడా శారీ మంచి లుక్ వస్తుంది. శారీ అంతా 100 కౌంట్ మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే వస్తుంది. బ్లౌజెస్ వీటిలో 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. అండ్ వీటిలో మీకు పైచింగ్ వచ్చేసి ఇలాగా మీకు పైచింగ్లో కూడా మొత్తం ఇలాగ zari combination with printed designs ఉంటాయి. వీటి ప్రైజెస్ మీకు యాక్చువల్ ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం. 799 రూపీస్కి free shipping all over India. ఎవరు మిస్ అవ్వదండి. మంచి ప్రైజ్లో ఉండేవి, చాలా తక్కువ ప్రైస్లో. వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. ఇందులోనే మీకు డార్క్ గ్రీన్ అంటే మీకు పచ్చి మామిడికాయ కలర్ అండి. పచ్చి మామిడికాయ కలర్ కాంబినేషన్ ఇవి. ఒకవేళ మీరు వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు ఫొటోస్ కానీ క్లియర్గా చూడాలనుకున్న డీటెయిల్స్ అర్థం కాకపోయినా మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ మోడల్స్ నచ్చాయి, ఏ మోడల్స్ మాకు మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా ఫొటోస్ అన్నీ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, 1 మీటర్ వస్తుంది ఫర్ ఎవ్రీ శారీకి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తామండి. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు ఈ కలెక్షన్ అంతా. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ ఎక్కడ, షాప్కి వచ్చి మేము శారీస్ తీసుకుంటాం అంటున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodandaramalayam temple అండి. So near by location Sugali colony, Pandaripuram దగ్గర. సో ఇది అడ్రస్. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మా దగ్గర ఉన్న కలెక్షన్ అంతా చెక్ చేయొచ్చండి మీరు. అండ్ వీడియోలో మీకు నియర్లీ మా 20 డిజైన్స్ వరకు చూపిస్తాండి. ప్రతి డిజైన్ ప్రతి కలర్ ఇందులో అవైలబుల్ ఉంటుంది. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు. సో డిజైన్స్ చాలా బాగుంటాయి. వీడియో ఎండింగ్ వరకు క్లియర్గా పూర్తిగా వీడియో అంతా చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ మీకు నచ్చాయో అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి are delivery courier చేస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి డెలివరీ సర్వీసెస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. VSM 11 మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ ఇందులో మీకు డార్క్ బ్రౌన్ షేడ్ ఇంకొక కలర్. సో డిజైన్ కూడా చూడండి, మీకు ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మీకు అంటే ఒకవేళ కలంకారీ డిజైన్స్ కాదు, సింపుల్గా ఫ్లోరల్ డిజైన్స్ కావాలన్నా మీకు ఫ్లోరల్ డిజైన్స్లో కూడా అవైలబుల్ ఉంది. బట్ బార్డర్స్ డిజైన్స్ మీకు జరీ బార్డర్ సేమ్ డిజైనే వస్తుంది, బట్ ప్రింట్ మాత్రమే మీకు స్టిచ్ చేంజ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు పింక్ కలర్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుందండి. ఇవే కాదండి, మీకు ఎస్టర్డే కూడా బ్యూటిఫుల్ కాటన్ శారీస్ వీడియో చేశాము. మార్నింగ్ కూడా మస్లిన్ కాటన్స్లో చేశాము. ఒకవేళ ఆ వీడియోస్లో శారీస్ మీకు నచ్చినా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ శారీస్ అవి కూడా ప్రెజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న ఈ కలెక్షనే కాదు, మన వెబ్సైట్లో కూడా all types of cotton sarees ఉంటుందండి. WebSite Link వచ్చేసి www.bhavanahandlooms.in. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీకు ప్రింటెడ్ కాటన్స్ నుంచి గద్వాల్ శారీస్ వరకు ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంటాయి. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. భావన హ్యాండ్లూమ్ షాప్కి కనుక మీరు నియరెస్ట్ లొకేషన్స్ దగ్గరలో కనుక ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. మా షాప్లో ఉన్న కాటన్ శారీస్ ఐటమ్స్ అన్నీ ఒకసారి చెక్ చేసి మీకు ఏ శారీస్ ఏ డిజైన్స్ నచ్చాయో అవి మీరు తీసుకోవచ్చు షాప్ నుంచే డైరెక్ట్గా. పైచింగ్ ఇలా వస్తుందండి. ఇందులో మీకు పింక్ కలర్ విత్ మీకు మొత్తం కూడా విలేజ్ స్టైల్ ప్రింటెడ్. మీకు ఇందులో శారీలో కనిపిస్తున్న ప్రింట్ అంతా విలేజ్ స్టైల్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి చిన్న చిన్న ఒకేషన్స్కి అయితే చాలా మంచి లుక్ వస్తుంది, ప్రీమియం లుక్ అండ్ కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుందండి. ఇందులోనే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా ఎవరు మిస్ అవ్వద్దు, మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా ఆఫర్స్లో మీకు నార్మల్ ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లోనే చూపిస్తున్నాము. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ పంపిస్తాము. అండ్ ఇంకొక beautiful colour, so dark maroon combination వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మీకు పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో గ్రే కాంబినేషన్ వచ్చింది. సో మీకు కలర్స్ కానీ డీటెయిల్స్, ఫ్యాబ్రిక్ గురించి ఎనీ డౌట్స్ ఉన్నా కానీ మాకు వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. మీరు క్లియర్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైస్ కూడా ఆఫర్లో ఉంది, 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ ఆఫర్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.